సామెతల గ్రంథము అధ్యాయము నా కుమారుడ నా మాటలను మనసునుంచుకొనుము నాజ్ఞలను నీ యుద్ధ దాచిపెట్టుకునుము నా ఆజ్ఞలను నీవు మనసున నుంచుకొనిన ఎడల నీ కనురెప్పవలే నా ఉపదేశమును కాపాడిన ఎడల నీవు బ్రతుకు నివ్రేళ్లకు వాటిని కట్టుకొనుము నిదయమును పలక మీద వాటిని వ్రాసుకొనుము జ్ఞానముతో నీవు నాకు అక్కవనియూ తెలివితో నీవు నాకు చెలికెత్తవనియూ చెప్పుము నీవు జారస్త్రీ యొక్కకు పోకుండను ఇచ్చగములాడు పరస్త్రీకి లోబడకుండను నిన్ను కాపాడును నీ ఇంటి కిటికీలో నుండి నా అల్లిక కిటికీలో నుండి నేను పారచూడగా జ్ఞానము లేని వారి మధ్యను యవనుల మధ్యను బుద్ధి లేని పడుచువాడకుడు నాకు కనబడెను సంధ్యవేళ పొద్దు గ్రుంకిన తరువాత చిమ్మ చీకటి గల రాత్రి వేళ వాడు జారస్త్రీ సందు దగ్గర వీధిలో తిరుగుచుండెను దాని ఇంటి మార్గమున నడుచుచుండెను అంతటా వేష్య వేషము వేసుకొని గల స్త్రీ ఒకతే వాణిని ఎదుర్కొనవచ్చెను అది బొబ్బలు పెట్టునది స్వేచ్ఛగా తిరుగునది దాని పాదములు దాని ఇంట నిల్వవు ఒకప్పుడు ఇంటి ఎదుటను ఒకప్పుడు సంత వీధులలోనూ అది ఉండును ప్రతి సందు దగ్గరను అది పొంచి ఉండును అది వాణిని పట్టుకొని ముద్దు పెట్టుకొనెను సిగ్గుమాలిన ముఖము పెట్టుకొని ఇట్లనెను సమాధాన బలులను నేను అర్పింపవలసి ఉంటిని నేను నా మృక్కుబళ్లను చెల్లించి ఉన్నాను కాబట్టి నేను నిన్ను కలుసుకొనవలనని రాగా నిన్ను ఎదుర్కొనవలనని బయలుదేరగా నీవే కనబడితివి నా మంచము మీద కంబళ్లను ఐగుప్తు నుండి వచ్చు విచిత్రపు పనికల నారదుప్పట్లను నేను ఉన్నాను నా పరుపు మీద గోళము అగరు కారుపు చెక్క చల్లియున్నాను ఉదయం వరకు వలపుదీరా తృప్తి పొందుదుము రమ్ము పరస్పర మోహము చేత చాలా సంతృష్టి నొందుదుము రమ్ము ఋషుడు ఇంటలేడు దూర ప్రయాణము ఉన్నాడు అతడు సొమ్ము సంచి చేత పట్టుకొని పోయెను పున్నమ్మ నాటి వరకు ఇంటికి తిరిగి రాడు అనెను అది తన అధికమైన లాలన మాటల చేత వని లోబర్చుకొనెను తాను పలికిన ఇచ్చకపు మాటల చేత వని ఈడ్చుకుని పోయెను వెంటనే పశువు పోవునట్లును పరుల చేజిక్కిన వాడు సంఖ్యలలోనికి పోవునట్లును తనకు ప్రాణహానికరమైనదని ఉరియొద్దుకు పక్షి త్వరపడినట్లును వాని గుండెను అంబు చీల్చు వరకు వాడు దాని వెంట పోయెను నా కుమారులార చెవియొగ్గుడి నా నోటి మాటల నాలకింపుడే జాశ్రీ మార్గముల తట్టు నీ మనస్సు తొలగనీయకుము దారి తప్పి అది నడుచు ద్రోవలలోనికి పోకుము అది గాయపరిచి పడద్రోసిన వారు అనేకులు అది చంపిన వారు లెక్కలేనంతమంది దాన్ని ఇల్లు పాతాలమునకు పోవు మార్గము ఆ మార్గము మరణశాలలకు దిగిపోవును